తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత జిల్లా వికారాబాద్ అభివృద్ధికి సరికొత్త ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కూడా ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పాటు మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా వికారాబాద్ జిల్లా ప్రతినిధి నరేందర్ను అడిగి తెలుసుకుందాం. నరేందర్, చెప్పండి, కొడంగల్ నియోజకవర్గంలో ప్రభుత్వం ఎలాంటి పనులు చేపట్టాలని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది?
తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొడంగల్లో వికారాబాద్ జిల్లా అంతటా కూడా అభివృద్ధి ప్రణాళికలు అయితే ముందుకు సాగుతున్నాయని చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వికారాబాద్ జిల్లా లోపల ఉన్న 4 నియోజకవర్గాల నుంచి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అభ్యర్థులు గెలుపొందడంతో ఇందుకు ఒక మూల కారణం అని చెప్పవచ్చు. అయితే వికారాబాద్ జిల్లాలోని తాండూరు, కొడంగల్, పరిగి నియోజకవర్గాల లోపల అయితే అభివృద్ధి పనులు అయితే వేగవంతంగా చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇటీవల శాసనసభాపతి అయిన వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ కూడా పలు గ్రామాలను పర్యటించడం జరిగింది. ఈ పర్యటన నేపథ్యం లోపల కోట్పల్లి లోపల పర్యాటక ప్రాంతాన్ని ఆయన తిరిగి ప్రారంభించి బోటింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భం కూడా ఆయన చెప్పారు, వికారాబాద్ జిల్లా ఓన్లీ వికారాబాద్ కేంద్రానికి సంబంధించి 3000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను చేపడుతున్నట్లుగా ఆయన చెప్పారు. ముఖ్యంగా పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చెందడంతో యువతకు ఎక్కువగా నిధులు, ఉపాధి అవకాశాలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పారు. వీటితో పాటు చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టును కూడా మరి తిరిగి వచ్చే క్రమంలో చేసుకునేందుకు ఏర్పాటుగా ఉంటుందని చెప్పారు. అయితే ఈ శాసనసభాపతి జిల్లా లోపల ఉన్న 4 నియోజకవర్గాలను కూడా అభివృద్ధి క్రమంలో బంధించేందుకు అనేక నిధులు కేటాయించడంతో పాటు CM సొంత జిల్లా ఉండడం కాబట్టి ఇటు కొడంగల్ కానీ అటు తాండూరు, వికారాబాద్, పరిగి ఈ కేంద్రాలను కూడా అభివృద్ధి ప్రణాళికల్లో భాగంగా ఉపాధి అవకాశాలు కానీ ప్రజాపాలనలో ఉన్న దరఖాస్తులు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి అందరికీ అందుబాటులో అయ్యే విధంగా అయితే చర్యలు చేపడుతున్నారు. మరోవైపు చూసుకుంటే కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి స్వయంగా CM రేవంత్ రెడ్డి గారే ఎమ్మెల్యేగా ఉండి ఆయన ముఖ్యమంత్రిగా ఏర్పడిన తర్వాత కొడంగల్ డెవలప్మెంట్ గురించి కొత్తగా కాడా అనే ఉత్తర్వులు కూడా ప్రభుత్వం జారీ చేసింది, కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీస్ అని. ఇందులో భాగంగా కొడంగల్ లోపల మౌలిక వసతులకు ఏర్పాటు కోసం అయితే ప్రత్యేకంగా రూపకల్పన చేశారు. ఇందుకోసం ఒక ప్రత్యేక అధికారిని కూడా నియమించినట్లు తెలిసింది. అయితే నాగసాగర్ కు చెందిన ఆర్డీఓ గారు ఇందుకు వెంకటరెడ్డి గారుగా ప్రత్యేక అధికారిగా నియమించారు. అయితే కొడంగల్ లోపల ప్రస్తుతంగా ఉన్న మురుగు కాలువలు కానీ, విద్యుదీకరణ కానీ, తర్వాత ఆట వస్తువులు కానీ, పార్కులు కానీ ఇటువంటి మౌలిక సదుపాయాల గురించి ప్రత్యేకంగా స్థలాలను అయితే క్షుణ్ణంగా పరిశీలించి చేశారు. ఇదివరకే రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారులు కూడా కొడంగల్ ప్రాంతానికి వచ్చి సందర్శించడం కూడా జరిగింది. ఇందులో భాగంగా అక్కడ ఉన్న ఆ స్థలాల కేటాయింపు కానీ, అదేవిధంగా మౌలిక వసతులను ఏ విధంగా మనము సహజ వనరులను ఉపయోగించుకోవాలి, అదేవిధంగా యువతకు ఏ విధంగా ఉపాధి కల్పించాలని వాటిపైన క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్ అధికారులు అయినటువంటి శ్రీదేవి, ఉప పన్నుల శాఖ కార్యదర్శి హరిచందన కూడా ఇదివరకే అక్కడ పర్యటించడం కూడా జరిగింది. ఈ విధంగా
Okay, thank you Narender.
municipality పరిధి లోపల ఈ విధంగా చేస్తుంది. Okay.
Thank you Narender.